మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడవ తేదీ నుండి దసరా నవరాత్రులు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ఈ నవరాత్రులలో దుర్గాదేవిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. నవ అంటే తొమ్మిది అని అర్థం. ఈ తొమ్మిది రోజులలో దుర్గాదేవికి ఎంతో ప్రత్యేకమైన పూజలు చేస్తారు. దేవాలయాల్లో అయితే నవరాత్రుల పూజ విశేషంగా ఉంటుంది. దేవీ నవరాత్రుల పూజ ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా చేస్తారు. మరి వరాల జల్లులు కురిపించే దేవీ నవరాత్రుల్లో పూజ ఏ విధంగా చేయాలో, ఆ పూజా విధానం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పూజా విధానం నవరాత్రులు అనగా మొదటి రోజు నుండి చివరి రోజు వరకు అనగా తొమ్మిది రోజులు చేసుకునే సింపుల్ పూజా విధానం. ఒక్క పది నిమిషాల్లోనే ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా పూజ చేసుకున్నట్లయితే అమ్మవారి పూజ అనేది పూర్తయిపోతుంది. మరి ఆ పూజా విధానం ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మామూలు రోజుల మాదిరిగా కాకుండా వసంత చైత్ర పాడ్యమి మొదలు నవమి వరకు, శరన్నవరాత్రులలో ఆశ్వీజ పాడ్యమి మొదలు నవమి వరకు ప్రత్యేక నియమాలు పాటిస్తూ పూజా విధి నిర్వర్తించాలి. వాటిల్లో ముఖ్యమైనది ఉపవాస దీక్ష. చేయగలిగిన వాళ్ళు ఆ తొమ్మిది రోజులు పండ్లు పాలు మాత్రం సేవించి పూజా విధి నిర్వర్తించవచ్చును. లేదా ఏకభుక్తం పగలు పూజ అనంతరం అంటే మీరు ఉదయం పూజ చేసుకున్న తర్వాత భుజించటం కానీ, నక్షత్ర దర్శనం అంటే రాత్రి భుజించటం కానీ చేయవచ్చును. అంటే సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత నక్షత్రాన్ని చూసి భోజనం చేయవచ్చు. ఇవేమీ మేము చేయలేము అనుకునేవారు, అంటే భోజనం చేయకుండా ఉండలేము, మాకు కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నాయి అనుకునేవారు భక్తి శ్రద్ధలతో మూడు పూటలా చక్కగా భోజనం చేసి మనసును అమ్మవారిపై లగ్నం చేసి శ్రద్ధగా అమ్మవారిని పూజించుకోవచ్చు. ఏమీ తప్పు లేదు. దేవీ పూజకు ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ కాకుండా పూజా గృహంలో కానీ లేక ఇంట్లో తూర్పు దిక్కుగా ఉండేటట్లు సమప్రదేశం చూసుకుని, అంటే చక్కగా నీట్గా ఉండే ఒక ప్రదేశం చేసుకుని అక్కడ కడిగి పసుపు నీళ్ళతో శుద్ధి చేసి ఆ భాగాన్ని పూజాస్థలంగా నిర్దేశించుకోవాలి. ఆ ప్రదేశం పదహారు హస్తాల మానము, ఏడు హస్తాల వెడల్పు, తొమ్మిది హస్తాల పొడుగు ఉండటం మంచిదని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఆ ప్రదేశం మధ్యలో ఒక హస్తం వెడల్పు, నాలుగు హస్తాలు పొడుగు ఉండేలాగా వేదికను అమర్చి పూలమాలలతో, మామిడాకులతో, తోరణాలతో అలంకరించుకోవాలి.
అమావాస్య రాత్రి ఉపవాసం ఉండి మరునాడు పాడ్యమి తిథి వేద బ్రాహ్మణుల సహాయంతో వేదికపై దేవీ ప్రతిమను విద్యుక్తంగా ప్రతిష్ఠించుకోవాలి. అంటే బొమ్మను ప్రతిష్ఠించుకునే వాళ్ళు ఇప్పుడు మనం చెప్పుకోబోయే పూజా విధానాన్ని అనుసరించాలి. ఎక్కువగా అష్టాదళ భుజాలలో వివిధ ఆయుధాలు ధరించి మహిషాసురుని త్రిశూలం గుచ్చి వధిస్తున్న దేవీమాత ప్రతిమను దేవీ నవరాత్రోత్సవాలలో ప్రతిష్ఠించి పూజించటం పరిపాటి. నాలుగు భుజాల ప్రతిమను కూడా ప్రతిష్ఠించవచ్చు. సింహ వాహనారూఢురాలైన దేవీమాత విగ్రహం నిండుగా కన్నుల పండుగ చేస్తూ వెలిగిపోతుంది. ప్రతిమ లేకపోతే దేవీ మంత్రం ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే అనేది రాగి రేకు మీద లిఖించబడినది ఉంచి యంత్రాన్ని పూజించవచ్చును. లేదా లలిత అమ్మవారి చిన్న ప్రతిమను పెట్టుకుని మనసును అమ్మవారి ముందు ఉంచి భక్తితో పూజించుకోవాలి. ఇక్కడ అమ్మవారిని ఏ రూపంలో అయినా సరే కొలుచుకోవచ్చు. శ్రద్ధ భక్తి ముఖ్యం. ఇక పాడ్యమి నాడు వేదోక్తంగా ప్రతిష్ఠించిన ప్రతిమ ముందు కలశంపై కొబ్బరికాయ ఉంచి నూతన వస్త్రం కప్పి దేవీమాతను దానిపై ఆవాహన చేసి షోడశోపచార పూజ విధులతో విద్యుక్తంగా వేద బ్రాహ్మణుల సహాయంతో పూజ నిర్వర్తించాలి. దేవీ సహస్రనామ పారాయణ, అష్టోత్తర శతనామావళి, త్రిశతి మొదలైనవి చదువుతూ పుష్పాలతో పూజించటం పరిపాటి. బంతి, చేమంతి, జాజి, కనకాంబరం అన్ని రకాల పుష్పాలు దేవీమాతకు ప్రీతికరమైనవే. పూజ అనంతరం నైవేద్యంగా పులగము, పొంగలి, పాయసం, చిత్రాన్నం, గారెలు మొదలైన వివిధ భక్ష్యాలు శక్తానుసారం సమర్పించాలి. నవరాత్రులలో దుర్గా పూజకు ఎంతో ప్రత్యేకం ఉంటుంది. నవరాత్రుల్లో దుర్గాదేవిని ఇంట్లో కూడా ఎంతో నిష్ఠగా పూజించుకోవచ్చు. చాలామంది దేవీ నవరాత్రి పూజ వాళ్ళ వంశీయుల నుండి వచ్చేటటువంటి ఆనవాయితీగా ఒక కలశం పెట్టి ఏ రోజు ఏ అమ్మవారి అవతారమైతే ఆ రోజు ఆ అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. కానీ కొంతమంది సామాన్యులు వాళ్ళ శక్తానుసారం దేవిని పూజిస్తూ ఉంటారు. ఒక పటం పెట్టుకొని లేదా విగ్రహాన్ని పెట్టుకొని లేదా ఒక పసుపు ముద్దను అయినా సరే పెట్టుకొని పూజించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. విగ్రహాలు పెట్టి పూజించుకోలేని వారు అమ్మవారి అంటే లలిత అమ్మవారి చిన్న ఫోటోను పెట్టుకుని అయినా సరే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకోవచ్చునని వేద పండితులు చెప్తూ ఉన్నారు. ఆ పటం కూడా లేదు అనుకుంటే మీ ఇంట్లో ఏదైతే అమ్మవారి పటం ఉంటుందో ఆ పటాన్నే మీ పూజా మందిరంలో పెట్టుకొని ఈ దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా నిష్ఠతో భక్తితో పూజ చేసుకోవచ్చు. నవరాత్రుల్లో దుర్గాదేవిని ఖచ్చితమైన నియమంతో పూజిస్తే ఆ దేవి అనుగ్రహం త్వరగా కలుగుతుందని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. దసరా నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పూజ చేసేవారు నియమం తప్పకుండా పూజ చేయాలి. అంటే ఉదయం ఇన్ని గంటలకు దీపం వెలిగిస్తాను, సాయంత్రం ఇన్ని గంటలకని దీపం వెలిగిస్తాను అని ఒక నియమం పెట్టుకొని రోజు మీరు ఉదాహరణకు ఉదయం ఆరు గంటలకు దీపం వెలిగించాలి అనుకోండి. ఆ తొమ్మిది రోజులు కూడా మీరు ఆ ఆరింటికే ఉదయం దీపం వెలిగించాలి. సాయంత్రం ఆరు తర్వాత వెలిగిస్తాను అనుకున్నారు అనుకోండి, నియమం తప్పకుండా సాయంత్రం ఆరు తర్వాత దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల ఆ పూజ యొక్క ఫలితాలను అమ్మవారు మీకు వెనువెంటనే కలగజేస్తుంది. దసరా పండుగను శరత్ ఋతువుల్లో జరుపుకుంటారు. అందువల్ల ఈ దసరా నవరాత్రులను శరన్నవరాత్రులు అని కూడా అంటారు. ఈ శరత్ ఋతువులో దేవీ సాన్నిధ్యం ప్రకృతిలో ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు మనం చేసే చిన్న పూజ కూడా ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. ఈ ఋతువులనే యమత్రష్టలు అని పురాణాలలో చెప్పబడి ఉన్నాయి. ఈ ఋతువుల్లో వర్షాలు తగ్గి చలి మొదలవటంతో అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ ఋతువులను అనుసరించి దేవీ నవరాత్రులు జరుపుకోవటం వలన సత్ఫలితాలు పొందవచ్చు. దసరా నవరాత్రులలో తొమ్మిది రోజులు చక్కగా పూజ చేసుకుని పదవ రోజు విజయదశమి అపరాజితా దేవిని పూజించుకోవచ్చు. దసరా నవరాత్రులలో గుడిలో చేసినట్టు కాకపోయినా ప్రతిరోజు ఉదయమే నిద్రలేచి క్రమం తప్పకుండా తలస్నానం చేసి కాళ్లకు పసుపు రాసుకొని ఆ దేవి ఫోటోకు కానీ విగ్రహానికి కానీ, అంటే ఆ అమ్మవారి యొక్క ఫోటో ముందు ధూపం దీపం వెలిగించి లలితా సహస్రనామం, దేవి ఖడ్గమాల, దేవి త్రిశతి లేదా సౌందర్యలహరి చదివి పూజను ముగించుకోవచ్చు. ఇవేవి స్తోత్రాలు మాకు రావు అనుకునేవారు ఓం దుర్గాయ నమః అనే ఈ ఒక్క మాటను మీ మనసులో తలుచుకుంటూ ఉన్నట్లయితే ఆ అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం మీ మీద ఉంటుంది. ఆ తల్లి కడగంటి చూపు మీపై పడుతుంది. ఇవేమీ రానివారు మీ పూజ గదిలో అమ్మవారిది ఒక ప్రత్యేక పటం కానీ విగ్రహం కానీ పెట్టుకొని ఆ అమ్మవారికి బొట్టు పెట్టి హారతి ఇచ్చి పూజ చేసుకోవచ్చు. ఉదయం సాయంత్రం చేసే పూజలలో సాయంత్రం పూట చేసే పూజను చాలా అద్భుతమైన పూజగా శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. దేవి నవరాత్రులు అనే పదంలోనే రాత్రి సమయానికి విశేషమైన ప్రాధాన్యత ఇచ్చారు మన పండితులు. ఈ దేవీ నవరాత్రులు అనేది అమ్మవారికి సాయంత్రం విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఉదయం తాత్కాలికంగా అంటే ఒక సింపుల్గా మీరు పూజను ముగించిన సాయంత్రం పూట విశేషంగా అమ్మవారిని పూజించుకోండి. సాయంత్రం పూట పూజ చేసేటప్పుడు శుభ్రంగా మళ్ళీ స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి ఆరు గంటల ముప్పై అంటే ఆరున్నర దాటాక దీపారాధన చేసి షోడశోపచారాలు, ఉపచారాలు అంటే ధూపము, దీపము, పుష్పము, గంధము, నైవేద్యము మొదలగు వాటిని ఆ తల్లికి సమర్పించి మీకు వచ్చిన శ్లోకాలు ఏవైనా ఉంటే వాటిని చదువుకోవచ్చు. అమ్మవారికి నైవేద్యాలే వండి పెట్టాలని ఏమీ లేదు. కుదిరిన వారు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలను వండి పెట్టండి. కుదరని వారు ఏదైనా ఒక పండో ఫలమో ఏదో ఒకటి అమ్మవారికి సమర్పించండి. అంటే వడపప్పు, పానకము, బెల్లం ముక్క లేదా పటికి బెల్లం ముక్క లాంటివి ఏవైనా సరే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి పూజ ముగించుకోవచ్చు. ఇలా ప్రతిరోజు కూడా నియమం తప్పకుండా తొమ్మిది రోజులు చేయాలి. ఇలా చేయటం వల్ల ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి ఎన్నో ఫలితాలు వస్తాయి. అంటే మీ ఇంట్లో మనశ్శాంతి, ఆహ్లాదకరమైన వాతావరణము, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటం మొదలగు అన్ని రకాల లాభాలను పొందవచ్చు. దసరా నవరాత్రుల్లో పూజ చేసుకోవాలి అనుకునేవారు ఉదయం సాయంత్రం రెండు పూటలా కూడా పూజ చేసుకోవచ్చు. లేదా ఏదైనా ఒక్క పూట ఉదయం కానీ సాయంత్రం కానీ పూజ చేసుకోవచ్చు. ఉదయం పూట పూజ చేయాలనుకునేవారు ఈ తొమ్మిది రోజులు కూడా ఉదయం పూట పూజ చేయాలి. ఖచ్చితంగా నియమం తప్పకుండా పూజ చేసుకోవాలి. లేదా సాయంత్రం పూట తొమ్మిది రోజులు క్రమం తప్పకుండా పూజ చేసుకోవాలి. దేవీ పూజ చేసేటప్పుడు ఒక్క శ్లోకాన్నే రోజూ చదువుకోవచ్చు. కానీ ఈ దసరా నవరాత్రుల్లో కొన్ని నియమాలను మాత్రం ఖచ్చితంగా పాటించాలి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అవేంటంటే అబద్ధాలు ఆడటం, ఎవరితోనూ పోట్లాడకూడదు, సాధ్యమైనంత వరకు సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవాలి, మాంసాహారం తినకుండా ఉండటం చాలా మంచిది, నేల మీద పడుకోవాలి. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఈ నవరాత్రులలో బ్రహ్మచర్యం పాటించటం చాలా ముఖ్యం. అలాగే మీరు ఇంట్లో పూజ చేసుకునే వీలు లేనివారు తొమ్మిది రోజులు గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలను తీసుకుని కొంతసేపు గుడిలో చెప్పే అమ్మవారి కథలను విని ఆనందాన్ని పొందవచ్చు. ఇంట్లో రకరకాల సమస్యలు ఉన్నవారు, మనశ్శాంతి లేనివారు, ఆరోగ్య పరిస్థితి బాగోలేని వారు, ఆర్థికంగా బాగోలేని వారు ఈ దేవీ నవరాత్రులలో ఏదో ఒక నియమం పెట్టుకొని ఆచరించటం వల్ల మీ సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆ అమ్మవారి కరుణా కటాక్షాలను పొందుతారు. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా మీ వీలును బట్టి, మీ వెలుసులు బాటును బట్టి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకోండి. అవి పెట్టాలి, ఇవి పెట్టాలి అని నియమం ఏమీ లేదు. మీ వీలును బట్టి, మీ పరిస్థితులను బట్టి, మీరు చేయగలిగే స్తోమతను బట్టి మీకు ఉన్నది పెట్టండి అమ్మవారికి నైవేద్యంగా. మీకు ఉదయం వీలైతే ఉదయం, సాయంత్రం వీలైతే సాయంత్రం ఏదో ఒక పూట పూజ చేయడానికి అమ్మవారికి దీపం వెలిగించి నమస్కారం చేసుకోండి చాలు. ఇలా చేసినా కూడా అమ్మవారు ఎంతో కరుణ మీపై చూపిస్తారు. వీలున్నవారు రెండు పూటలా కూడా పూజను చేసుకోండి. వీలు లేనివారు ఏదో ఒక పూట నియమం తప్పకుండా పూజ చేయండి. ఆ అమ్మవారి చూపు మీపై పడి మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఆశ్వీజ మాసం వచ్చింది అంటే మనసంతా ఎంతో ఆనందాన్ని పొందుతాము. ఆ ఆనందానికి గల కారణం అమ్మ గుర్తుకు రావటమే. అమ్మ అంటే మరి ఎవరో కాదు, ఆ జగన్మాత, ముగురమ్మల మూలపుటమ్మ, నవదుర్గ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఎందరో మహాయోగులు నిరూపించినట్లు ఈ సృష్టిలో ఉన్న చరాచర వస్తువులన్నిటిలోనూ మానవాతీతమైన, అనిర్వచనీయమైన, అవ్యక్తమైన, చైతన్యవంతమైన ఏదో తెలియని ఒక మహా అద్భుత శక్తి ఒకటి దాగి ఉంది. ఈ సృష్టిలో గల జ్యోతిర్మండలాలు మానవ నిర్మితాలు మాత్రం కావు అన్నది రూఢిగా అందరూ ఆమోదించే విషయం. ఆ శక్తినే పరమేశ్వరి శక్తిగాను, పరాశక్తిగాను, జగన్మాత శక్తిగాను పలు రూపాల్లో పిలుస్తూ ఉపాసిస్తూ ఉంటారు. ఈ శక్తే కనుక లేకుంటే శివుడైనా ఏమీ చేయలేడని, శివుని యొక్క శక్తి రూపమే దుర్గా అని ఆదిశంకరాచార్యుల వారు వారి అమృత వాక్కుల్లో చెప్పారు. ఈ దేవదేవి రాత్రి రూపం కలది అని, పరమేశ్వరుడు పగలు రూపం కలవాడు అని, ఈ దేవిని రాత్రి సమయంలో అర్చిస్తే సర్వ పాపాలు నాశనమవుతాయని, సమస్త కోరికలు సిద్ధిస్తాయని మత్స్య పురాణం మనకు తెలియజేస్తోంది. ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షంలో పాడ్యమి తిథిలో హస్త నక్షత్రంతో కూడుకుని ఉన్న శుభదినాన ఈ దేవీ పూజ ప్రారంభించుటకు చాలా మంచిదని మార్కండేయ పురాణం చెప్తోంది. అందువల్ల ఆ రోజు నుండి ఈ నవరాత్రులు ప్రారంభిస్తారు. దేవతలు భండాసురుడనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందడానికి ఆ ఆదిపరాశక్తి తప్ప వేరే మార్గము లేదని తలచి ఆ మహాశక్తి కోసం ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించారు. ఆ యజ్ఞకుండంలో వారి వారి శరీర భాగాలను ఖండించుకుని ఆహుతి చేయగా ఆ జగన్మాత కోటి సూర్యకాంతులతో ప్రత్యక్షమయ్యింది. వారికి అభయమిచ్చి భండాసురుని సంహరించి వారి అభిష్టము నెరవేర్చింది. ఆ దేవి ఆశ్వయుజ పాడ్యమి నుండి నవమి వరకు ఒక్కో రోజు ఒక్కొక్క రాక్షసుని వధించసాగింది. ఆ ఆదిశక్తి నుండి ప్రకటితమైన వివిధ శక్తులు నవదుర్గలుగా శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయిని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అను రూపాలతో ఆ దేవి పూజలు అందుకోసాగింది. మొదట ఈ దేవదేవి శ్రీకృష్ణ పరమాత్మచే గోకులం, బృందావనంలో పూజలందుకుంది. బ్రహ్మదేవుడు మధుకైటభులనే రాక్షసుల నుండి రక్షణకై ఈమెను స్తుతించి విముక్తి పొందాడు. పరమేశ్వరుడు త్రిపురాసుర సంహార సమయమునందు ఈ జగన్మాతను ఆరాధించి విజయం పొందినాడు. దేవేంద్రుడు దుర్వాసుని శాపం వల్ల సంపదలన్నీ కూడా సముద్రములో కలిసిపోగా ఈ పరాశక్తిని సేవించి తిరిగి సంపదల్ని పొందగలిగాడు. ఇలా మహామునులు, దేవతలు, సిద్ధులు, మనువు వల్ల ఏర్పడిన ఈ మానవులు ఆ మహాశక్తిని ఎంతగానో ఆరాధించి ఆమె కటాక్షం పొందుతున్నారు. ఈ నవరాత్రి ఉత్సవములో కుమారీ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. రెండు సంవత్సరాల బాలిక నుండి పది సంవత్సరాల బాలిక వరకు అనేక రూపాల్లో వారిని షోడశోపచారాలతో పూజిస్తారు. ఈ కుమారీ పూజలోని ఔచిత్యాన్ని ఎరిగిన అగస్త్యుని భార్య పూర్వం పాముద్ర పూజను చేసింది. ఆ దేవి యొక్క అష్టాదళ శక్తిపీఠాలు దేశమంతటా ఉన్నాయి. ఈ శక్తిపీఠాలలో దసరా ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇక దేవి ఉపాసకులైతే ఈ నవరాత్రులు అంటే ఎంతో ప్రీతికరమైనవిగా భావిస్తారు. ఇలా అందరూ నవరాత్రులు జరుపుకుని విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శన సమయాన సమీవృక్షం వద్ద గల అపరాజితాదేవిని పూజించి ప్రదక్షిణ చేసి కోరిక వ్రాసుకున్న చీటీలు ఆ చెట్టు కొమ్మలకు తగిలిస్తారు. ఇలా చేయటం వల్ల అమ్మవారి కృపతో పాటుగా శనిదోష నివారణ కూడా పొందుతారని ప్రతీతి. ఇలా మానవులను మానవులుగా తీర్చిదిద్ది మా అనగా మాయ, నా అంటే లేకుండా, వ అంటే వర్తింపచేసే తల్లిగా లాలించి, తండ్రిగా పోషించి, గురువుగా ప్రపంచ విలువలను చాటి చెప్పే శక్తి ఆ జగన్మాతకే సాధ్యం. అసాధ్యాలను సుసాధ్యాలుగా చేయాలన్నా, మనకు ఏర్పడిన సర్వ దుఃఖాల నుండి ఉపశమనం పొందాలన్నా, దారిద్ర్యం తొలగి ఆయురారోగ్య ఐశ్వర్యములతో ఇహలోక పరలోక సుఖాలను పొందుటకై ఈ దేవీ నవరాత్రుల యందు ఆ దేవదేవికి పూజలతో పాటు ఖడ్గమాల స్తోత్రం, శ్రీ లలితా సహస్రనామ పారాయణ నిత్యము చేస్తే సకల శుభాలు కలుగుతాయి. దేవీ నవరాత్రులలో ఇంట్లో ఈ రెండూ కలిపి ధూపం వేస్తే మీ ఇంటికి అమ్మవారు ఏదో ఒక రూపంలో వస్తుంది, మీ కోరికలను నెరవేరుస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. అమ్మవారి పూజలలో ముఖ్యమైనది ధూపం. ధూపం లేకుండా అమ్మవారి పూజ పూర్తి అవ్వనే అవ్వదు. ఈ దేవీ నవరాత్రులలో ఖచ్చితంగా ప్రతిరోజు ధూపం వేస్తాం. అయితే ఆ ధూపంలో ఈ రెండు పదార్థాలను కలిపి ఇంటిలో ప్రతి గదిలోనూ ధూపం వేస్తే అమ్మవారు మీ ఇంటికి ఆకర్షితురాలవుతుంది.
మీ ఇంటిలో అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటారు. సిరి సంపదలను, ఆయురారోగ్యాలను అమ్మవారు ప్రసాదిస్తుంది. దేవీ నవరాత్రులను మనమందరం కూడా అమ్మవారి అనుగ్రహం కోసం జరుపుకుంటూ ఉంటాము. ఆ తల్లి చల్లని చూపు మనపై, మన కుటుంబంపై ఉండాలని, ఆ తల్లి కడకంటి చూపు మనపై పడాలని ఈ తొమ్మిది రోజులు నిష్టగా అమ్మవారిని పూజిస్తాము. ఇంటిలో కలసం రూపంలో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజలు చేసి ఈ రెండూ కలిపి ధూపం వెయ్యండి. మీ మనసులో ఏ కోరిక ఉన్నా స్వయంగా అమ్మవారే వచ్చి ఆ కోరికను తీరుస్తుంది. ఇంతకీ దేవీ నవరాత్రులలో ఏ రెండు పదార్థాలను కలిపి ధూపం వెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ప్రతిరోజు ఉదయము సాయంత్రం పూజ చేయటం ఆనవాయితీగా ఉంటుంది. ఇలా ప్రతిరోజు దీపారాధన చేయటం వల్ల ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా మనపై ఉంటాయని భావిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే దీపారాధన చేస్తూ ఇష్టదైవాన్ని ఆరాధించేవారు. అయితే పూజ చేసిన తర్వాత చాలామంది ఇల్లు మొత్తం ధూపం వేయటం మనం చూస్తూ ఉంటాము. ఇలా కొందరు సాంబ్రాణి ధూపం వేయగా మరికొందరు కర్పూర ధూపం వేస్తూ ఉంటారు. అయితే ఇలా ధూపం ఎందుకు వేయాలి, వేయటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి అనే విషయాలను ఇక్కడ మనం తెలుసుకుందాము. సాధారణంగా పూజ తర్వాత చాలామంది కర్పూరము, లవంగము ధూపం వేస్తూ ఉంటారు. ఈ రెండింటినీ కలిపి ఇలా ధూపం వేయటం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అలాగే మన ఇంట్లో ఉన్న క్రిమికీటకాలు తొలగిపోతాయి. ఇంట్లో మొత్తం పరిశుభ్రంగా ఉంటుంది. కుటుంబ సభ్యులు ఎంతో ఆరోగ్యకరంగా ఉంటారని ఈ విధమైనటువంటి ధూపం వేయిస్తారు. చాలామంది గుగ్గిలం ధూపం వేస్తారు. ఇలా గుగ్గిలం ధూపం వేయటం వల్ల ఇల్లు మొత్తం కూడా సుగంధ పరిమళాలు వెదజల్లి ఇంట్లో శాంతియుతమైన వాతావరణాన్ని కల్పిస్తుంది. ఇలాంటి ధూపం వేయటం వల్ల కుటుంబ సభ్యుల మనస్సు ప్రశాంతంగా ఉండటమే కాకుండా ప్రతి ఒక్కరికి పాజిటివ్ వైబ్రేషన్స్ కలుగుతూ ఉంటాయి. దీంతో ఏ విధమైనటువంటి గొడవలు, కలహాలు లేకుండా సంతోషంగా ఉండవచ్చు. అందుకే పూజ అనంతరం ప్రతి ఒక్కరూ ధూపం వేయటం ఆనవాయితీగా పాటిస్తారు. ధూపం వెలిగించటం వల్ల గృహ వివాదాలు, పితృదోషం తొలగిపోయి ఇంటికి శాంతి, శ్రేయస్సు లభిస్తుంది. అతీంద్రియ దైవిక శక్తులు ఆకర్షించబడతాయి. అవి ఆ ఇంట్లోని వారికి మేలు చేస్తాయి. పూజగదిలో ధూపం వెలిగించటం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇది లక్ష్మీ అనుగ్రహాన్ని ఎప్పటికీ ఉండేలాగా చేస్తుంది. దక్షిణ దిశను శుభప్రదంగా పరిగణించరు వాస్తు పండితులు. ప్రతిరోజు ఈ దిక్కున ధూపం వేస్తే ఇంట్లోని ప్రతికూలతలు తొలగిపోతాయి. పూజ గదిలో ఎప్పుడూ ఒకే చోట ధూపం వెలిగించాలి. మీరు ధూపం వేసే దిశను తరచుగా మార్చినట్లయితే మీరు ఆశించిన శుభ ఫలితాలను పొందలేరు.
అయితే ఇంటిలో ధూపం వెయ్యాలి అనుకున్నప్పుడు ఇప్పుడు మనం చెప్పుకోబోయే దానితో
ధూపం వేస్తే మీ ఇంటిలో సకల శుభాలు చేకూరతాయి. గుగ్గిలానికి బదులుగా దశాంగం అనే పొడి మనకు పూజా స్టోర్స్లో దొరుకుతుంది. ఈ దశాంగం పొడితో ధూపం వేస్తే ఇంటిలో పాజిటివ్ ఉత్పన్నమవుతుంది. అయితే ఈ దశాంగం పొడితో ఇంటిలో ధూపం ఎలా వేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. దశాంగం పొడి కొన్న తర్వాత అందులో ఒక కోన్ షేపులో ఒక వస్తువును ఇస్తారు. అందులో ఈ దశాంగం పొడిని వెయ్యాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ కోన్ షేపులో వేసిన దశాంగం పొడిని ఆ ప్లేట్లో వేసుకోవాలి. అది కూడా కోన్ షేపులో వస్తుంది. అయితే ఇది వెలగడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి దీనిపై పచ్చ కర్పూరం కానీ మామూలు కర్పూరం కానీ వేసి దీనిని వెలిగించుకోవాలి. ఇలా చేస్తే ఇంటి వాతావరణం ఎంతో పరిమళంగా మారిపోతుంది. ఈ దశాంగం పొడిలో పది రకాల వనమూలికలు ఉన్నాయి. ఈ పొడితో ఇంటిలో ధూపం వేస్తే పది రకాల మూలికలు కూడా కాలి ఒక సువాసనాభరితమైన వాసన వస్తుంది. దీనిని పీల్చటం వల్ల ఎటువంటి ఆరోగ్య సమస్యలు రావు అని ఆయుర్వేద పండితులు కూడా చెప్తూ ఉన్నారు. దశాంగం పొడితో వారానికి ఒక్కసారి ఇంటిలో ధూపం వేసిన ఆ ఇంటిలోని వారికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు రావు. అలాగే ఆ ఇల్లు ఎప్పుడూ కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే ఆవు పేడలతో కూడా ఇంటిలో ధూపం వేస్తే చాలా మంచిదని పండితులు చెప్తూ ఉన్నారు. ఆ ఆవు గడ్డి తినే ఆవు అయి ఉండాలి. ఇంటింటికి తిరిగే ఆవు పేడతో పిడకలు చేయకూడదు. స్వచ్ఛమైన గడ్డిని తినే ఆవు పేడతో పిడకలు చేసి వాటిని ఎండబెట్టి ఆ పిడకలను కాల్చి ఇంటిలో ధూపం వేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మరి వీలైన వారు ఆవు పేడలతో చేసిన పిడకలతో ఇంటిలో ధూపం వేయండి. వీలు కాని వారు దశాంగం పొడిని తెచ్చుకుని ధూపం వేయండి. ఇంటిలో ఈ రెండు వస్తువులలో ఏ ఒక్కదానితోనైనా సరే ధూపం వేయవచ్చు. వీటితో ధూపం వేస్తే ఇంటిలో ఉన్న ప్రతికూల వాతావరణం అనేది తొలగి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. పూజ చేసిన తర్వాత పంతులు దీపం, ధూపం, నైవేద్యం సమర్పయామి అని అంటూ ఉంటారు. పూజ అనేది దీపము, ధూపము, నైవేద్యం వల్ల పూర్తి అవుతుంది. ప్రతిరోజు పూజ చేసినప్పుడు ఈ మూడింటిని దేవతలకు సమర్పించాలి.
మరి తెలుసుకున్నారు కదా, ఈ దేవీ నవరాత్రులన్ని రోజులు ఏ రెండు వస్తువులతో ఇంట్లో ధూపం వెయ్యాలో. మరి ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను కలిపి ఇంటిలో ఈ తొమ్మిది రోజులు కూడా ధూపం వెయ్యండి. అమ్మవారిని మీ ఇంటికి ఆకర్షితులయ్యేలాగా చేసుకొని శుభ ఫలితాలను పొందండి.
అయితే చాలామంది తెలియక చేసే తప్పు ఏమిటంటే ధూపం అంటే అగరవత్తులను వెలిగిస్తూ ఉంటారు. అగరవత్తులను అస్సలు వెలిగించకూడదు. ధూపం అంటే సాంబ్రాణి పొగ. అగరవత్తుల నుండి వచ్చే సువాసన సహజమైనవి కావు.
అగరవత్తులు తయారు చేసేటప్పుడు అవి మంచి సువాసన రావడానికి కొన్ని రసాయనాలను కలుపుతూ ఉంటారు. వీటి వల్ల మంచి సువాసన వస్తుంది. అగరబత్తులను కాల్చినప్పుడు ఆ పొగలో కెమికల్స్ కూడా కలిసి ఒక రకమైన సువాసన వస్తూ ఉంటాయి. మనమేమో అవి మంచి సువాసన వస్తూ ఉన్నాయి అని బాగా పీల్చుకుంటూ ఉంటాము. అగరబత్తీల నుండి వచ్చే సువాసనలను అతిగా పీల్చటం వల్ల దగ్గు, తుమ్ములు వస్తూ ఉంటాయి. అగరబత్తీల నుండి వచ్చే సువాసన వల్ల ముక్కులోని కొన్ని సూక్ష్మములు నశించిపోతాయి. వాటి వల్ల మీరు వాసనలను పసిగట్టే ప్రక్రియను కోల్పోతారు. పూజ గదిలో అగరబత్తీలను చాలా వరకు అవాయిడ్ చేయటం చాలా మంచిది. ఇప్పుడు మార్కెట్లో చిన్న డూప్ స్టిక్స్, డూప్ కప్స్ దొరుకుతూ ఉన్నాయి. వీటిని ఉపయోగించటం మంచిదే, కానీ అతిగా దేనిని ఉపయోగించకూడదు. చాలామంది పూజ చేసిన తర్వాత ఇంటి నిండా ధూపం వేస్తారు. ఇంటి నిండా పొగ కమ్మేలా ధూపం వేస్తారు. కానీ అది చాలా ప్రమాదకరం. ఏదైనా ఎంతవరకు వేయాలో అంతవరకే వేయాలి. ఇంటి నిండా పొగ నిండేలాగా ధూపం వేస్తే అది మీ ఆరోగ్యానికే ప్రమాదకరం. కాబట్టి ధూపం వేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. పరిమితంగానే ధూపం వేసుకోవాలి. అయితే ధూపం వేయటం వల్ల దుష్ట ప్రభావాలే కాదు, మంచి ఉపయోగాలు కూడా ఉన్నాయి.
ధూపం వేసే సమయంలో తగినన్ని జాగ్రత్తలు కూడా తీసుకొని ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా మంచి శుభ ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.